ఇట్లా చికెను పసుపు ఉప్పు వేసి బాగా కొంచెం నీళ్లు పోసి ఇట్లా బాగా కడిగేసుకోవాలి పిసికి. ఇప్పుడు తినకూడదు అంటున్నారు కాబట్టి ఎంత తినకూడదు అన్నా కానీ తినటం తప్పట్లేదు కదా. ఇట్లా కడిగేసుకుంటే ఓ 2 సార్లు శుభ్రం చేసుకుంటే ఇట్లా పసుపును ఉప్పు వేసుకుని కడిగేసుకుంటే నీసు వాసన కూడా రాదు, నీట్గా ఉంటుంది. దోమలు గీమలు కూర్చున్నా ఈగలు కూర్చున్నా ఉప్పు వేస్తే తొందరగా బాగుంటాయి అని చికెన్ బాగుంటుంది. ఉప్పు పసుపు వేస్తే బ్యాటరీ అనేది ఉండదు, చెడు బ్యాటరీ అనేది పోద్ది.
కడు
తడవలు వాష్ చేసుకోవాలి
మూడు తడవలా?
3 సార్లు. బ్యాక్టీరియా పసుపు ఉప్పు ఇట్లా పెట్టి బాగా కొంచెం చేత్తో ఇట్లా కలిపేసి వాష్ చేసుకోవాలి.
మంచిది.